అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, పతితుల నుండి పావనంగా చేసే తండ్రిపై మనకు చాలా చాలా లవ్ ఉండాలి. ఉదయం ఉదయమే లేచి మొట్టమొదట శివబాబా గుడ్ మార్నింగ్ అని చెప్పాలి. అనా ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, యాక్యురేట్ స్మృతి కొరకు ఏ ధారణలు కావాలి? యాక్యురేట్గా స్మృతి చేసే వారి గుర్తులు ఏవి? యాక్యురేట్ స్మృతి కొరకు ధైర్యత, గంభీరత మరియు తెలివి కావాలి. వీటి ధారణ ఆధారంతో ఎవరైతే స్మృతి చేస్తారో వారి స్మృతి స్మృతితో కలుస్తుంది. తండ్రి నుండి కరెంటు వస్తూ ఉంటుంది. ఈ కరెంటుతో ఆయువు పెరుగుతుంది, ఆరోగ్యవంతులుగా అవుతూ ఉంటారు. మనస్సు ఒకసారిగా శీతలంగా, ఆత్మ సతోప్రధానంగా అవుతూ ఉంటుంది. అయ చింటూ, బాబా చెప్తున్నారు, తతత్వం అనగా ఆత్మలైన మీరు కూడా శాంతి స్వరూపులు. సర్వ ఆత్మల స్వధర్మమే శాంతి. శాంతిధామం నుండి ఇక్కడకు వచ్చి టాకీగా అవుతారు. మీ పాత్ర పోషించేందుకు మీకు ఈ కర్మేంద్రియాలు లభించాయి. ఆత్మ చిన్నదిగా పెద్దదిగా అవ్వదు, శరీరము చిన్నదిగా పెద్దదిగా అవుతుంది. తండ్రి అంటారు, నేను శరీరధారిని కాదు, నేను పిల్లలతో సన్ముఖంలో కలిసేందుకు రావాల్సి ఉంటుంది. ఒక తండ్రి ఉన్నాడు అనుకోండి, ఆయనకు పిల్లలు పుడితే ఆ పిల్లలు నేను పరంధామం నుండి వచ్చి జన్మించి తల్లిదండ్రులను కలిసేందుకు వచ్చాను అని అనరు. భలే ఏదైనా కొత్త ఆత్మ ఎవరి శరీరంలోకి వచ్చినా లేక ఏదైనా పాత ఆత్మ ఎవరి శరీరంలోకి ప్రవేశించినా అది నేను మాతాపితలను కలుసుకునేందుకు వచ్చాను అని అనదు. మాతాపితలు ఆటోమేటిక్గా లభిస్తారు. ఇక్కడిది కొత్త విషయం. తండ్రి అంటారు, నేను పరంధామం నుండి వచ్చి పిల్లలైన మీ సన్ముఖంలో ఉన్నాను, పిల్లలకు మళ్ళీ జ్ఞానమును ఇస్తాను. ఎందుకంటే నేను నాలెడ్జ్ఫుల్ జ్ఞాన సాగరుడను. నేను పిల్లలైన మిమ్ములను చదివించేందుకు, రాజయోగం నేర్పించేందుకు వస్తాను. రాజయోగము భగవంతుడే నేర్పిస్తారు. కృష్ణుని ఆత్మకు ఈ ఈశ్వరీయ పార్ట్ లేదు. ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర ఉంది. ఈశ్వరునికి కూడా తన పాత్ర ఉంది. కనుక తండ్రి అర్థం చేయిస్తున్నారు, మధురమైన పిల్లలు, మిమ్ములను మీరు ఆత్మగా భావించండి. స్వయాన్ని ఈ విధంగా భావించడం ఎంత మధురంగా ఉంటుంది. మేము ఎలా ఉండేవారము, ఇప్పుడు ఎలా అవుతున్నాము? అజ్ఞానాన్ని తొలగించి వేద విజ్ఞానాన్ని, అదేవిధంగా పరబ్రహ్మ స్వరూపమైన జ్ఞానాన్ని ఉద్ధరిస్తుంది. కనుక అన్న ఓం శాంతి అన్న, శివబాబా మనల్ని చదివిస్తున్నారు అని మధురమైన పిల్లలు పక్కాగా గుర్తించుకోవాలి. శివబాబా పతిత పావనుడు, సద్గతి దాత కూడా. సద్గతి అంటే స్వర్గరాజ్యం ఇస్తారు. బాబా ఎంత మధురంగా ఉన్నారు, ఎంత ప్రేమగా కూర్చొని పిల్లలను చదివిస్తున్నారు. తండ్రి ఈ దాదా ద్వారా మనలను చదివిస్తున్నారు. బాబా ఎంత మధురమైన వారు, ఎంత ప్రేమిస్తారు, ఏ కష్టము ఇవ్వరు. కేవలం నన్ను స్మృతి చేయండి, సృష్టి చక్రమును గుర్తు చేసుకోండి అని చెప్తారు. తండ్రి స్మృతిలో హృదయము ఒక్కసారిగా శీతలమైపోవాలి. ఒక తండ్రి స్మృతియే సంతాయించాలి. ఎందుకంటే తండ్రి నుండి ఎంత భారీ వారసత్వం లభిస్తుంది, మాకు తండ్రిపై ఎంత ప్రేమ ఉంది, దైవీ గుణాలు ఎంతవరకు ఉన్నాయి అని స్వయాన్ని చూసుకోవాలి. ఎందుకంటే పిల్లలైన మనము ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నాం. ఎంతెంత యోగంలో ఉంటే అంత ముళ్ళ నుండి పుష్పాలుగా సతోప్రధానంగా అవుతూ ఉంటాము. పుష్పాలుగా అయ్యారు అంటే మనము ఇక్కడ ఉండలేం. పూల తోట అంటే స్వర్గము. అరచింటూ తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు నిర్లక్ష్యం చేయకండి, స్వదర్శన చక్రధారులుగా అవ్వండి, లైట్ హౌస్గా అవ్వండి. స్వదర్శన చక్రధారిగా అవ్వడం బాగా ప్రాక్టీస్ అయితే మీరు జ్ఞానసాగరులుగా అవుతారు. ఉదాహరణకి స్టూడెంట్ చదువుకొని టీచర్గా అవుతారు కదా. మీ వ్యాపారమే ఇది. అందరినీ స్వదర్శన చక్రధారులుగా చేసినప్పుడే చక్రవర్తి రాజు రాణులుగా అవుతారు. కనుక బాబా పిల్లలను సదా స్వదర్శన చక్రధారులుగా అయి కూర్చున్నారా అని అడుగుతుంటారు. తండ్రి కూడా తండ్రి కూడా స్వదర్శన చక్రధారియే కదా. మధురమైన పిల్లలైన మనల్ని వాపస్ తీసుకువెళ్లేందుకు తండ్రి వచ్చారు. పిల్లలు లేకుంటే నాకు కూడా అస్థిమితంగా ఉంటుంది. సమయం అయినప్పుడు అస్థిమితంగా ఉంటు ఉంటుంది. చాలు, ఇప్పుడిక వెళ్ళాలి. పిల్లలు చాలా పిలుస్తున్నారు, చాలా దుఃఖితులుగా ఉన్నారు, జాలి కలుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీరు ఇంటికి రావాలి. మళ్ళీ అక్కడి నుండి మీరే సుఖధామానికి వెళ్తారు. అక్కడ మీకు తోడుగా నేను ఉండను. మీ స్థితి అనుసారంగా మీ ఆత్మ వెళ్ళిపోతుంది. ఎంత ఓపికతో ఉంటామో అంత అగ్రస్థానం, ఎంత దూరంగా ఉంటామో అంత గౌరవం, ఎంత తక్కువగా ప్రేమ చూపిస్తామో అంత మనశ్శాంతి, ఎంత తక్కువ మాట్లాడతామో అంత విలువ. ఇదే జీవితం యొక్క రహస్యం అనా బాబా మనకు ఇప్పుడు దుఃఖం నుండి విడిపించి శాంతిని దానంగా ఇస్తారు. మనం కూడా శాంతి దానం చేయాలి. ఈ అనంతమైన మన శాంతి అనగా యోగ బలం ఇతరులను కూడా శాంతిగా చేసేస్తుంది. వీరు మన ఇంటివారా కాదా అని వెంటనే తెలిసిపోతుంది. ఆత్మకు వెంటనే వీరు మా బాబా అని ఆకర్షణ కలుగుతుంది. నాడి కూడా చూడాల్సి ఉంటుంది. తండ్రి స్మృతిలో ఉండి ఈ ఆత్మ మన కులానికి చెందిన వారైనా అని చూడండి. మనం కుల మన కులవారైతే ఈ విషయాలలో వారికి రుచి ఉంటుంది. పిల్లలు స్మృతి చేస్తే తండ్రి కూడా ప్రేమిస్తారు, ఆత్మను ప్రేమిస్తారు. చాలా భక్తి చేసిన వారే చాలా చదువుతారు అని కూడా తెలుసుకుంటారు. తండ్రిపై ఎంత ప్రేమ ఉందో వారి ముఖము ద్వారా తెలిసిపోతుంది. ఆత్మ తండ్రిని చూస్తుంది. తండ్రి ఆత్మలైన మనలను చదివిస్తున్నారు. తండ్రికి కూడా ఇంత చిన్న బిందువైన ఆత్మను చదివిస్తున్నారు అని భావిస్తారు. పోను పోను మీ స్థితి ఇలా అవుతుంది, సోదరులను చదివిస్తున్నాము అని భావిస్తారు.
రూపం సోదరిదైన ఆత్మ వైపుకు వెళ్ళాలి. శరీరం వైపుకు దృష్టి ఎంత మాత్రం పోరాదు. ఇందులో చాలా శ్రమ ఉంది. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. ఇది చాలా ఉన్నతమైన చదువు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే జ్ఞానరత్నాలతో జోలి నింపుకొని మళ్ళీ దానం కూడా చేయాలి. ఎవరు దానం చేస్తారో వారు అందరికీ ప్రియంగా ఉంటారు. వారికి అపారమైన సంతోషం ఉంటుంది. ప్రాణదానం చేసే తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేస్తూ అందరికీ శాంతిని దానం చేయాలి. స్వదర్శన చక్రం త్రిప్పుతూ జ్ఞానసాగరులుగా అవ్వాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే అంతర్వాహక వాహక శరీరం ద్వారా సేవ చేసే కర్మ బంధన్ ముక్త డబుల్ లైట్ భవ. ఎలాగైతే సాకార స్థూల శరీరము ద్వారా ఈశ్వరీయ సేవలో బిజీగా ఉంటారో అలా దానితో పాటు తమ ఆకారి శరీరము ద్వారా అంతర్వాహక సేవ కూడా చేయాలి. ఎలాగైతే బ్రహ్మ ద్వారా స్థాపన యొక్క వృద్ధి జరిగిందో అలా ఇప్పుడు మీ సూక్ష్మ శరీరము ద్వారా శివశక్తి కంబైన్డ్ రూపము యొక్క సాక్షాత్కారము ద్వారా సాక్షాత్కారము మరియు సందేశము లభించే కార్యము జరగాలి. కానీ ఈ సేవ కొరకు కర్మ చేస్తూ కూడా ఏ ఏ రకమైన కర్మ బంధనం నుండి ముక్తంగా సదా డబుల్ లైట్ రూపంలో ఉండండి. మననం చేయడం ద్వారా సంతోషం అనే వెన్న ఏదైతే లభిస్తుందో అదే జీవితాన్ని శక్తిశాలిగా చేస్తుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.